మనకు నర్మదా నది పుష్కరాలు వస్తున్నాయండి మే 1వ తారీఖున. గురుడు మేషరాశిలో నుండి వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు మనకు ఈ యొక్క నర్మదా నది పుణ్యక్షేత్రంలో మనం తప్పకుండా ఈ పుష్కరాలు జరుగుతున్నాయి. నర్మదా నది తీరం ఒడ్డునే మనకు ఓంకారేశ్వరుడు వెలిశాడు స్వయంభుగా. మనకు జ్యోతిర్లింగ క్షేత్రం 12 ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది ఒక అద్భుతమైనటువంటి జ్యోతిర్లింగ క్షేత్రం, చాలా మహిమలు గల జ్యోతిర్లింగ క్షేత్రం. ఇక్కడ నుండే నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. మరి వీలైతే మీరు వెళ్ళలేనటువంటి వారు నాకు ఒకసారి మా ఆఫీస్ నెంబర్లో కాల్ చేస్తే మీ పేరు గోత్రనామాల మీద 18 బీజాక్షరాలు నదిలో కలుపుతాను. దానికి సంబంధించిన ఈ జలం అనేది పవిత్ర జలం నేను పంపిస్తాను. గత సంవత్సరం కూడా మేషరాశిలో వచ్చినప్పుడు గంగానది పుష్కరాలకు కూడా నేను వెళ్ళొచ్చాను. అంతకుముందు ప్రాణహితకు కూడా వెళ్ళొచ్చాను. ఇప్పుడు ఈ యొక్క నర్మదా నది పుణ్యక్షేత్రానికి మరి ఓంకారేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ కాబట్టి ఈ అవకాశం మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే 1వ తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి 12 రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.